గురువుల్ని ఎందుకు స్మరిస్తామంటే గూఢంగా అందరికీ తెలియకుండా రహస్యంగా ఉండేటువంటి అర్థాలు ప్రకాశించడం కోసం గురుస్మరణ చేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి దేవదేవం తుషారాగ్ని తుషారాంశుమివ పూర్వాచలస్థితం ప్రసాదానుమిత స్వార్థ సిద్ధయ ప్రణిపత్యతం. ఆయన చూసేటప్పటికీ ప్రసన్నంగా ఉన్నారట స్వామివారు. ముఖంలో చక్కగా చిరునవ్వు, కోపతాపాలేమీ లేవు, హాయిగా నాయన వచ్చారా మీరు అన్నట్టుగా చూశారట. దానితో వీళ్ళకి అర్థమైపోయిందిట, మన స్వార్థం నెరవేరుతుంది, మనం వచ్చిన పని నెరవేరిపోతుంది అని ఆయన ముఖం చూచిన వెంటనే అర్థమైపోయిందిట. ప్రసాదానుమిత స్వార్థ సిద్ధయ ప్రణిపత్య. ప్రణిపాతం, ప్రణిపాతం అంటే ప్రకర్షముగా నితరాం పాతం పడడం. ఇప్పుడు సాష్టాంగ దండ ప్రణామం చేశాం చూడండి. ఉరస శిరసా చైవ మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామో అష్టాంగముచ్యతే అని ఎనిమిది అంగములను నేలకు అంచి దండవత్, కర్ర నేల మీద ఎట్లా ఉంటుందో ఆ రకంగా పడటానికి ప్రణిపాతము అని పేరు. మనం తెలుగులో దండం అనే పేరు అట్లాగే వచ్చింది. దండం అంటే దండం పెట్టు అంటే, దండం అంటే నిజానికి కర్ర, కానీ దండం పెట్టడం అంటే నమస్కారం పెట్టడం అనే అర్థం సాష్టాంగ దండ ప్రణామము అనే దానివల్ల వచ్చింది. ఆ పని చేశారు వాళ్ళు. ప్రణిపత్యతం ముకుళీకృత హస్తాబ్జాహ, రెండు చేతులు మొగ్గలాగా చేశారట. ముకుళీకృత హస్తాబ్జాహ, హస్త అబ్జములు అంటే పద్మాలు లాంటివి. ఈ చేతుల్ని పద్మాలతో పోలుస్తారు, దాంట్లో చాలా గొప్ప అర్థం ఉంది. దాన్ని ముకుళీకృతంగా చేశారు. ముకుళీకృతం అంటే మొగ్గలాగా చేశారు. ఇక్కడ ఇది కాయికమైన చేష్ట, కాయిక శరీరానికి స్థూల దేహానికి సంబంధించినటువంటి ఒక చేష్ట. కానీ దాంట్లో చాలా గొప్ప పరమార్థ రహస్యం ఉంది. వేదం మన హృదయాన్ని గురించి వర్ణిస్తూ పద్మకోశ ప్రతీకాశం అని చెప్పింది. పద్మకోశము, పద్మము యొక్క మొగ్గలాగా ఎట్లా ఉంది? అధోముఖం, క్రింది వైపు ముఖం పెట్టినటువంటి పద్మముఖంలాగా ఉంది అని అన్నారు. దాన్ని చాలా అద్భుతంగా వర్ణించారు. ఈ నమస్కారంలో ముకుళీకృతంగా చేయటం అనేటువంటి దాంట్లో హృదయం పద్మపు మొగ్గలాగా చేసుకున్నటువంటి స్ఫూర్తిని పెడుతున్నారు కవి. ముకుళీకృత హస్తాబ్జా వినయేన వ్యజిజ్ఞపతు, వినయంతో విజ్ఞాపన చేసుకున్నారు. విజ్ఞాతమేవ భగవన్ విద్యతే ధితాయన వంచయన్ సుగతాన్ బుద్ధ్వముప వపుర్ధారీ జనార్దన. ఆ విష్ణుదేవుల వారు మనని కొంచెం వంచారండి. అంటే విష్ణువు Sivudu ఇద్దరు అనేటువంటి భావన చాలా నీచమైనటువంటిది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయం శివ యథా శివమయో విష్ణు ఏవం విష్ణుమయ శివ యథాంతరం నపశ్యామి తథా మే స్వస్థిరాయుషి అని ఓ మంత్రం మంత్రం ఉంది. మనం సంధ్యావందనంలో చెప్పుకుంటూ ఉంటాం. Sivudu విష్ణువు నిజానికి వేరు కాదు, కానీ వ్యవహారం దగ్గరికి వచ్చేటప్పటికీ లోక ఆ ఉద్ధరణ అనేటువంటి పని కోసమని Sivudu విష్ణువు భిన్నమైనటువంటి వ్యక్తులుగా తోస్తూ ఉంటారు. దీన్ని ఒక నాటకం అంటాం. జగన్నాటక సూత్రధారులు వాళ్ళిద్దరు. ఈ జగత్ అనేటువంటి దానిని ఒక నాటకరంగంగా చేసి చూపిస్తూ ఉంటారు. ఆ విష్ణువు ఏం చేశాట? బుద్ధ వపుర్ధారి అయి బుద్ధుడు. బుద్ధుడంటే ఏమిటి? ప్రధానంగా అష్టా సూత్రాలు ఉన్నాయి వాళ్ళకి బౌద్ధ మతానికి. అందులో అహింస అనేటువంటిది, దానికి సంబంధించి ఇంకా కొన్ని యజ్ఞయాగాది కర్మానుష్ఠాన నిరసనం అనేటువంటిది బౌద్ధంలో చాలా ప్రధానమైనటువంటి అంశం. యజ్ఞయాగాది కర్మలన్నీ కూడా చేయకూడదు, అవి హింసాత్మకములు అని. అసలు నిజానికి హింస అహింస అనేటువంటి దాన్ని ఎవరు నిర్ణయించగలరండి? ఏది హింస, ఏది అహింస? దాని గురించి భారతంలో ధర్మవ్యాధోపాఖ్యానంలో ధర్మవ్యాధుడనేటువంటి ఒకానొక వ్యక్తి చేత కౌశికుడనేటువంటి ఉత్తమ బ్రాహ్మణునకు హింస అహింస అనే వాటిని గురించి చెప్పించారు వ్యాస భగవానుల వారు. హింస చేయకుండా ఎవడూ ఉండడు. ఎందుకనంటే నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్యకర్మకృత్. ఒక్క క్షణం కూడా ఏ కర్మ చేయకుండా ఎవడు ఉండలేడు. ఏ కర్మ చేసినా హింస అవుతుంది. మనం నడిచేటప్పుడు ఎన్నో జీవరాశులు నేల మీద ఉంటాయి, అవన్నీ మన కాళ్ళ చేత తొక్కి చంపబడుతూ ఉంటాయి. అలాగే నోరు తినే ఆహార పదార్థం, ధాన్యాలు కూడా జీవ జీవలక్షణం కలిగినవే. జీవలక్షణం కలిగినవి కాబట్టే పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, ధాన్యంగా వస్తున్నాయి. మనం తీసుకునే బియ్యపు గింజ ఉందనుకోండి, ఆ గింజలో జీవలక్షణం ఉందా లేదా? ఉంది. మరి మనం రోజు దాన్ని ఉడికించి అందులో ఉండేటువంటి జీవలక్షణాన్నంతా తీసేసి మనం పొట్టలో పెట్టుకుంటున్నాం. హింస అవునా కాదా? ఒకతడు నన్ను ప్రశ్న అడిగాడు, గుడ్డు మన కోడిగుడ్లు ఇప్పుడు దీంట్లో తయారయ్యేవి అదొక్కటే ప్రాణశక్తి లేనిదండి, తక్కినవన్నీ ప్రాణశక్తి ఉన్నవే అని చెప్పాడు. అది కూడా కొంత సత్యమే. కానీ మనం ఏమనుకుంటున్నాం, గోవుల్ని మరి గుర్రము మొదలైనటువంటి వాటి అశ్వమేధ యాగంలో గుర్రాన్ని చంపుతారు. అట్లాగే రంతిదేవుడు గోవులను అనేకమైన వాటిని హత్య చేసి యజ్ఞాలు చేశాడు అని కొన్ని కథలు అవన్నీ ఉన్నాయి. కాబట్టి హింస అహింస అనేటువంటి దానిని చెప్పడం చాలా కష్టమైనటువంటి విషయము. అందుకని అహింస అనేటువంటిది అనేటువంటిది ఆచరణ సాధ్యం కాదు అని అన్నారు. అందుకనే వాళ్ళు ఏం చేస్తారు, జైనులు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఒక ఒక చిన్న చీపురు కట్ట లాంటిది తీసుకుని దారి తుడుచుకుంటూ వెళుతూ ఉంటారు. అదొక భావన, దాన్ని ఏం మనం తప్పు పట్టం, కానీ అక్కడ జరిగే హింస కూడా అక్కడ జరుగుతూనే ఉంటుంది. తర్వాత ఒక జైనుడు మా ఇంటికి వచ్చాడు, అనంతపురంలో మేము పనిచేస్తూ ఉండగా. అన్నం ఆయనకి భోజనం పెట్టాం మేము మా ఇంట్లో. భోజనం పెట్టిన తర్వాత చెయ్యి కడుక్కోబోతున్నాం. చిసి చిసి చెయ్యి కడుక్కుంటారేమిటి, చెయ్యి కడుక్కోకూడదు, చెయ్యి కడుక్కుంటే అన్నాన్ని అన్నాన్ని అవమానం చేసినట్టు అన్నాడు ఆయన. మా నిడదవోలు వెంకట్రావు గారని చాలా గొప్ప పండితుడు ఒక ఒకప్పుడు ఉండేవాడు. ఆ నిడదవోలు వెంకట్రావు గారు చా చాలా చిత్రమైనటువంటి శైవ భావన కలిగినటువంటి వాడు. ఆయన ఏం చేశాట, అన్నం తిన్న తర్వాత మా బంగారు పాత్రలోనే అన్నం తినాలి, అన్నం తిన్న తర్వాత ఆ పాత్రని కడగకూడదుట, నెత్తికి రాసుకోవాలట. ఎందుకనంటే అన్నం బ్రహ్మస్వరూపం అని అన్నారు, దాన్ని మలినం చేసినట్టు అవుతుంది అని. ఇట్లా కొన్ని కొంత హద్దు మీరినటువంటి భావాలు మనకు అక్కడక్కడా కనిపిస్తూ ఉంటాయి.